మనమైతే తెలంగాణకు సంబంధించినటువంటి జనసేన నాయకురాలతో ఉన్నాం. జనసేన వీర మహిళ, ముఖ్యంగా ఎల్బీ నగర్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పొన్నూరు శిరీష గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం, ఎలా జరుగుతుంది మేడం ఇక్కడ Pawan Kalyan గారి పర్యటన? చాలా ఆసక్తికరంగా ఉంది. చాలామంది ఎవరూ చేయలేనటువంటి పని Pawan Kalyan గారు తెలంగాణకి సంబంధించి ఈ కార్యక్రమం చేశారంటున్నారు. ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఖచ్చితంగా చాలా ఆనందదాయకం. తెలంగాణ ప్రజలందరూ కూడా ఎన్నడో పుణ్యం చేసుకుంటే ఈరోజు Pawan Kalyan గారు లాంటి వ్యక్తి తెలంగాణకు దొరికిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏదైతే దశాబ్దాలుగా ఉన్న సమస్యని ఒక 70 సంవత్సరాలు పాలించిన పార్టీ చేయలేకపోయింది, మేమే తెలంగాణ తెచ్చినామన్న పార్టీ చేయలేకపోయింది, మళ్ళీ మేము ఏదో చేస్తామని వచ్చిన పార్టీ కూడా చేయలేకపోయింది. ఈ రోజును చూస్తే ఏదైతే ఆయన పునర్జన్మనిచ్చినటువంటి కొండగట్టు నేల, ఈ కరీంనగర్ కొండగట్టు నేల, ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచి ఆయన చెప్పిండు, ఏదైతే మంచి చేస్తా నేను ఖచ్చితంగా నాకు పునర్జన్మనిచ్చిన నేల అని చెప్పి ఆయన మాట ఇచ్చారు ఎలక్షన్స్కి ముందు. 100% స్ట్రైక్ రేట్తో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు అయిన తర్వాత దానికి సమస్యకి ఒక సమస్య తెలుసుకోవడం కాదు, అధ్యక్షుల వారి దగ్గర ఉన్నటువంటి ఒక మంచి విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక సమస్య ఉంటే ఆ సమస్యకి పరిష్కారం ఎలా తీర్చగలరో ఆయన ముందుగానే దాన్ని ఆలోచించి పెడతారు. అదే ఈ రోజున కొండగట్టులో నిర్మించినటువంటి, ఈ రోజు తెచ్చినటువంటి టీటీడీ నుంచి తెచ్చిన నిధులైనా మనం చూస్తే అటు ఏళ్ల తరబడి దశాబ్దాల తరబడి ఉన్నటువంటి డోలీ వ్యవస్థ ఇష్యూస్ అయినా, అంటే సమస్య కాదు, సమస్యతో పాటు పరిష్కారాన్ని తేవడం అనేది అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారికి ఉన్నటువంటి ఒక, ఆయన ఎప్పుడూ ప్రజలకు కట్టుబడి ఉంటారు. అదే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఆయన మొదలుపెట్టారు, చేశారు.
ఓకే, అంటే ఇంకా ఎలాంటి జనసేనకు సంబంధించి బలోపేతానికి సంబంధించి ఏం దిశానిర్దేశం చేశారు Pawan Kalyan గారు?
ఖచ్చితంగా అధ్యక్షులు వారు ఒక మాట చెప్పారు, ఆయన రాజకీయాల్లో రావడానికైనా, ఈ దేశం పట్ల ఆయన నిబద్ధతగా ఒక దేశం కోసం పనిచేయడానికైనా వారు ఒకటే చెప్పారు, తెలంగాణ సాయుధ పోరాటమే ఆయనను ముందుకు తీసుకుపోతుందన్న విషయం ఇదివరకు చెప్పారు, అనేక సార్లు చెప్పారు. ఆయన ఎప్పుడు మనకు ఆవిర్భావ సభల్లో కానీ ఎక్కడ కానీ దమ్మున్న నాయకుడు. అంటే నేను ఆయన ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మొన్న ఆయన గెలిచినాక కూడా ఆంధ్రాలో పిఠాపురంలో పెట్టినటువంటి ఆవిర్భావ సభలో జై తెలంగాణ, నా తెలంగాణ కోటి రతనాల వినా అని చెప్పి చెప్పుకుంటూ మొదలు దాశరథి గారి మాటలను గుర్తు చేసుకుంటూ చెప్పినటువంటి వ్యక్తి అధ్యక్షులు వారు. వారు ఒకటే చెప్పారు, ఆంధ్రాలోనే నేనేం కోరుకోను, తెలంగాణలో నేనేం కోరుకుంటాను, మీలాంటి ఒక కొత్త తరపు అనేక మంది కొత్త తరపు యువతని బయటికి తీసుకొచ్చి ముందుకు వెళ్ళాలన్న ఆలోచన తప్ప నాకేముంటుంది. ఆయన ఒకటే చెప్పారు, మీరు బలంగా ముందుకెళ్ళండి, మనకి అందరూ మిత్రులే, నాకు రేవంత్ రెడ్డి గారు మిత్రులే, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అందరూ మిత్రులే, కానీ ఒక ఐడియలిస్టిక్ వేకి వచ్చేటప్పటికి, ఒక ఐడియాలజీకి వచ్చేటప్పటికి ఖచ్చితంగా పార్టీల మధ్య విభేదం రావాల్సి వస్తే Jana Sena Party దానికి సిద్ధం. ఇంకోటి, రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో Jana Sena Party పాత్ర కీలకంగా ఉండబోతోందని అధ్యక్షుల వారు తెలియపరిచారు.
అంటే మీరు కూడా గతంలో పోటీ చేయాలని భావించారు, ఈవెన్ జిహెచ్ఎంసీ కావచ్చు, మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కావచ్చు. ఈసారన్నా అవకాశం ఉంటుందని ఏమన్నా చెప్పారా Pawan Kalyan గారు?
అంటే అధ్యక్షుల వారు ఎప్పుడు ఒకటే చెప్తారండి, అంటే ఇక్కడ మనం మన ప్రయాణం అధ్యక్షుల వారితో ఒక సైద్ధాంతిక బలంతో నడుస్తున్న ప్రయాణమే కానీ ఇది ఒక పోటీ కోసమో లేకపోతే ఒక గెలుపు కోసమో దీన్ని పరిమితం చేయలేము. ఆయన భావజాలాన్ని ప్రజల్లోకి కరెక్ట్గా తీసుకెళ్లేటువంటి విధానంలో మా వంతు మేము అయినంత తీసుకెళ్తున్నాం. ప్రత్యేకించి ఎల్బీ నగర్లో నాకు అయినంత పోరాటాలు చేశాను. ప్రజలకు అండగా మేము నిలబడ్డాం. మొత్తం ఎల్బీ నగర్ నియోజకవర్గ కార్యవర్గం మొత్తం నిలబడ్డాము. మేము వెళ్ళాము, అనేక సమస్యల మీద పోరాడాము. కానీ ఏంటంటే ఇంకొంచెం బలాన్ని పెంచుకుని ముందుకెళ్లే రోజుల్లో ఖచ్చితంగా అవకాశం వస్తే, ఎందుకంటే లాస్ట్ టైం అధ్యక్షులు వారు చెప్పారు, ఏదైతే బీజేపీ బలంగా మాకు కావాలి అని అడగడం వల్ల ఎల్బీ నగర్ మేము వదులుకున్నాం అన్న విషయాన్ని ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంక నుంచి మళ్ళీ మేము ప్రజాక్షేత్రంలో మళ్ళీ ప్రజా గొంతుకైన ఉండబోతున్నాం. అవకాశం వస్తే అధ్యక్షులు వారు అంటే మేము ఒకటే చెప్తున్నాం, ఎల్బీ నగర్ నియోజకవర్గానికి మా పాత్ర ఏంటి అని అంటే ఖచ్చితంగా ఒక జాగ్రత్తగా నియోజకవర్గాన్ని Jana Sena Party కోసం నిలబెట్టుకునే ప్రయత్నాన్ని చేస్తున్నాం. అధ్యక్షుల వారి ఆలోచన విధానం ఎలా ఉంటే దానికి మేము సిద్ధం.
అంటే ఏమన్నా ఇక్కడకు సంబంధించి తెలంగాణకి సంబంధించి ఏమన్నా నాయకత్వ మార్పులు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, కమిటీలు కావచ్చు, ఇవన్నీ ఏర్పాట్లు ఏమన్నా జరుగుతున్నాయి అంటారా? ఏమన్నా చేంజెస్ అవుతాయి అంటారా?
దీనిలో ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఈరోజు అధ్యక్షుల వారు ఇక్కడ ఇచ్చినటువంటి మీటింగే కాకుండా మాకు కొంతమంది ఎవరైతే రాష్ట్ర నాయకత్వంలో ఉన్న మాకు అధ్యక్షుల వారు గడిచిన 2 నెలల్లో ఒక 2 మీటింగ్లు వారితో మాకు సమావేశాలు అయినాయి, అంతర్గత సమావేశాలు. ఎవరూ ఊహించని విధంగా రానున్న రోజుల్లో, అంటే అతి తక్కువ రోజుల్లో చెప్తున్నాను, అది నెల 2 నెలలు కూడా కాదు, అతి తక్కువ రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా Jana Sena Party ఒక ఆధ్వర్యంలో Jana Sena Party ఒక పేరుతో ప్రజల్లోకి వెళ్ళబోతోంది. అటు ప్రజల్ని మమేకం చేసుకుంటూ ఇటు కమిటీస్ వేసుకుంటూ కొత్త నాయకత్వాన్ని బయటికి తీసుకొచ్చేటువంటి ఆలోచనలో మేము ఆల్రెడీ దానిలో మేము ఎలా వెళ్ళాలి ఏంటనే రూట్ మ్యాప్ ఎవరైతే స్టేట్ ఇన్ఛార్జ్ గారు కానివ్వండి, మన వైస్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి, జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్ రాజలింగం గారు కానివ్వండి, రామ్ తల్లూరి గారు కానివ్వండి, వీరందరి ఆధ్వర్యంలో ఆల్రెడీ ఒక సమీక్ష ఎలా చేయాలి ఏంటనేది జరుగుతుంది. ఎవరు ఊహించని విధంగా పార్టీ అభివృద్ధి ఉండబోతుంది రాను.
అంటే ఇక్కడ తెలంగాణకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి కనిపించింది. తెలంగాణ వ్యతిరేకిగా Pawan Kalyan గారిని చిత్రీకరించే పని చాలా వరకు చేశారు. వాళ్ళని తట్టుకుని మరి ఇంకా మీరు అగ్రెసివ్గా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వాళ్ళతో మీరు Pawan Kalyan గారు కొంచెం సాఫ్ట్గా ఉండాలి అన్నట్టుగా పోరాడాలన్నట్టుగా చెప్పారు. సో మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ధీటుగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుందా?
ఖచ్చితంగా మొన్న ఏదైతే అధ్యక్షులు వారు అన్న మాటను వక్రీకరించి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి పాలిత కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, లేకపోతే ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, అనేక మంది బయటకు వచ్చి అధ్యక్షుల వారి గురించి మాట్లాడడం జరిగింది. దానికి మేము కూడా అదే విధంగా సమాధానం చెప్పాం. మళ్ళీ చెప్తున్నాను, అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారిని ఒక ప్రాంతానికో లేకపోతే ఒక కులానికో దయచేసి ఆపాదించొద్దు. ఆయన ఈ దేశానికి మంచి చేయాలని నిలబడ్డటువంటి నాయకుడు. ఖచ్చితంగా వాళ్ళ మాటలు తిప్పికొడతాం. అధ్యక్షులు వారు వ్యక్తులతో మీకు విభేదాలు వద్దు, కానీ సిద్ధాంతపరంగా పార్టీల పరంగా ప్రజలకు అండగా ఉండే విధంగా మేము ఉండాల్సి వస్తే ఖచ్చితంగా ఆ యుద్ధానికి మేము సిద్ధం. అది ఏ పార్టీ అయినా మాకు ఒకటే, సమానమే.
Right, thank you madam.
Thank you.